కేంద్ర బడ్జెట్ దాదాపు అన్ని వర్గాల వారిని నిరాశకు గురిచేసిందని చెప్పొచ్చు. అయితే ఈ బడ్జెట్ లో ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman స్థిరాస్తి అమ్మకందారులకు ఊహించని షాక్ ఇచ్చారు. ఇళ్లు, స్థలాలు అమ్మితే ఇక పన్ను కట్టాల్సిందే. ప్రాపర్టీ సేల్ మీద ఇన్నాళ్లు ఉన్న ఇండెక్సేషన్ బెనిఫిట్స్ ను nirmala sitharaman రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆస్తి విక్రయం ద్వారా ఉత్పన్నమయ్యే దీర్ఘకాలిక మూలధన లాభాల పన్నుల్లో మార్పులు చేస్తున్నట్లు nirmala sitharaman చెప్పారు. పదిహేను సంవత్సరాలు దాటిన స్థిరాస్తి ఇప్పుడు అమ్మితే లాభాల్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను కట్టాల్సిందేనని కేంద్రం స్పష్టం చేసింది. nirmala sitharaman రాకముందు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పై ఇండెక్సేషన్ బెనిఫిట్స్ తో కూడిన పది శాతం పన్ను ఉండేది. ఇక నుంచి ఆస్తి అమ్మకంపై మూలధన లాభాలకు పన్నెండు పాయింట్ ఐదు శాతం కొత్త long term capital gain L T C G పన్ను రేటు వర్తింపజేయనున్నారు. ఈ ప్రకటనతో రియల్ ఎస్టేట్ స్టాక్ లో ఒత్తిడి నెలకొంది. డిఎల్ఎఫ్ స్టాక్ ఆరు శాతం, గోద్రేజ్ ప్రాపర్టీ స్టాక్ ఐదు శాతం, ప్రెస్టీజ్ ఎస్టేట్ ఐదు పాయింట్ మూడు శాతం, ఫినిక్స్ మిల్స్ షేర్ రెండు పాయింట్ ఒక్క శాతం పడిపోయాయి. కొత్త నియమం ప్రకారం ఎలాంటి ద్రవ్యోల్బణం సర్దుబాటు లేకుండా అమ్మకపు ధర నుంచి కొనుగోలు ధరను తీసివేయడం ద్వారా మూలధన లాభాలను లెక్కించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక నుంచి స్థిరాస్తి అమ్మగా వచ్చిన లాభాలపై పన్ను కట్టాలని మొత్తానికి షాక్ ఇచ్చింది.